Hello friends, welcome back to our channel DHEERU'S KITCHEN & VLOGS. చెరుకు లేకుండా చెరుకు రసాన్ని ఇంట్లోనే హెల్తీగా 5 నిమిషాల్లోనే ఎలా ప్రిపేర్ చేయాలో మీకు ఈ వీడియోలో చూపిస్తాను. వీడియోని ఏమాత్రం స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూడండి. చూసి మనము బయట కొనే దానికన్నా కూడా చాలా అంటే చాలా టేస్టీగా హెల్తీగా చెరుకు రసాన్ని ఇంట్లోనే మీకు చాలా హెల్తీగా చూపిస్తాను. చాలా టేస్టీగా కూడా ఉంటుంది. నేను అన్నట్టు కాదండి, ఈ వీడియో చూసాక మీరు కూడా తప్పనిసరిగా ట్రై చేసి ఎలా వచ్చిందో కూడా కామెంట్ చేయండి. అంత బాగుంటుంది. నాకైతే చాలా బాగా నచ్చింది. నేను దాన్ని టేస్ట్ చేసిన తర్వాతనే మీ ముందుకు తీసుకొచ్చాను. దానికోసం ఒక మిక్సీ జార్ తీసుకొని అందులో ఒక కప్పు వరకు తురిమిన బెల్లాన్ని తీసుకోండి. 1 కప్ అయితే తీసుకోవాలండి. ఒక 2-3 గ్లాసెస్ అనేది మనకు వస్తాయి. కొన్ని పుదీనా ఆకులను కడిగి తీసుకోండి. అలాగే ఒక అర ఇంచు అల్లం ముక్కను, అలాగే బ్లాక్ సాల్ట్ అండి, బ్లాక్ సాల్ట్ను ఒక పావు టీ స్పూన్ వరకు వేసుకోండి. అలాగే ఒక అరచెక్క నిమ్మరసాన్ని కూడా అందులోనే పిండి తీసుకోండి, గింజలన్నీ తీసేసి. ఇలా అన్నీ వేసుకున్న తర్వాత కొన్ని ఐస్ క్యూబ్స్ని వేసుకోండి. ఇలా ఐస్ క్యూబ్స్ వేయడం వల్ల మనం ఫ్రిడ్జ్లో పెట్టకుండానే డైరెక్ట్గా ఈ జ్యూస్ని చేసిన వెంటనే తాగేయొచ్చండి. అలాగే ఇవన్నీ బ్లెండ్ కావడానికి కొద్దిగా వాటర్ని అయితే యాడ్ చేస్తున్నాను, ఒక హాఫ్ గ్లాస్ వరకు అయితే. అంతా కూడా పూర్తిగా మెత్తగా బ్లెండ్ చేసుకోండి. చూసారు కదా, ఇలా ఆగి ఆగి ఒక 1 మినిట్ పాటు బ్లెండ్ చేసుకున్న తర్వాత ఒక దాంట్లో ఒక గిన్నె తీసుకొని దానిలోకి స్ట్రెయిన్ చేసుకోండి. ఏదైనా డస్ట్ పార్టికల్స్ ఉంటే అంతా వెళ్ళిపోతుంది. ఆకు అనేది మనం పుదీనా ఆకు కూడా వేసుకున్నాం కదా, అదంతా కూడా బ్లెండ్ కాకుంటే వెళ్ళిపోతుందండి. ఇలా అంతా కూడా జల్లించుకున్న తర్వాత మనకు షుగర్ కేన్ జ్యూస్ అనేది రెడీ అయిపోయింది. చూడండి, బయట కొన్నట్టుగానే కలర్ కానీ పైన నురగ కానీ సేమ్ అంటే సేమ్ వచ్చిందండి. నేనైతే బాగా వీడియోస్ చూస్తుంటే అసలు అవుతుందా, ఇది నిజమేనా అనుకునేదాన్ని. నేను చేసిన తర్వాత 100% కరెక్ట్ అని అయితే చెప్పగలుగుతానండి. టేస్ట్ కూడా ఏ మాత్రం తీసిపోలేదు. బయట మనం చెరుకు బండి దగ్గర చెరుకు రసాన్ని తాగితే ఎంత టేస్ట్ ఉంటుందో అంతకంటే ఎక్కువే అనిపించిందండి. అలాగే కొన్ని క్రష్ చేసిన దంచి అలాగే ఐస్ క్యూబ్స్ని అయితే వేసుకున్నాను చల్లచల్లగా సర్వ్ చేసుకోవడానికి. మీరు కావాలంటే ఐస్ క్యూబ్స్కి బదులుగా చేసిన తర్వాత ఫ్రిడ్జ్లో అరగంట పెట్టి తీసుకోండి. ఈ జ్యూస్ మీకు నచ్చితే like and share and subscribe చేయండి. Thank you for watching.